Hi friends, welcome to Madhurima Boutique. ఇవన్నీ మన తాడపత్రి ఆర్డర్ అండి. బ్రహ్మరామ గారు మొత్తం అన్ని డిఫరెంట్ గా యూనిక్ గా ఉన్నాయి డిజైన్స్ అయితే. ఓన్లీ నెక్ ప్యాటర్న్స్, ప్యాచెస్ లేకుండా ఎంత డిఫరెంట్ గా ఉన్నాయో చూడండి. స్కాలప్ లో మనం డిఫరెంట్ గా కింద నెక్ షేప్ చూడండి ఎంత డిఫరెంట్ షేప్ ఇచ్చేసామో. ఫ్రంట్ కూడా ఇలా డిఫరెంట్ షేప్ లోనే హ్యాండ్స్ కూడా స్కాలప్ తో వచ్చేసింది. టోటల్ స్కాలప్ ఇది కూడా ఫ్రంట్ డిఫరెంట్ గా ఇక్కడ డిఫరెంట్ ప్రతిదీ ఇక్కడ చేంజ్ అవుతుంది చూడండి. కూడా హ్యాండ్ కు స్కాలప్ అడిగారు చూడండి ఫ్రెండ్స్. స్కాలప్ లోనే డిఫరెంట్ గా మనకి ఇక్కడ ఎడ్జెస్ లో బబుల్స్ ఇచ్చేసాం చూడండి. చిన్న చిన్న బబుల్స్ ఇచ్చేసి హ్యాండ్ చూడండి, మనము కొంచెం షార్ట్ హ్యాండ్ కి ఇలా డిఫరెంట్ గా చిన్ని బౌ ఇచ్చేసి ఇలా లట్కన్స్ ఇచ్చేసుకున్నాం. టూ హ్యాండ్స్ కూడా ఎంత డిఫరెంట్ గా వచ్చేసాయి చూడండి. సింపుల్ గా అండి, హెవీ హెవీ డిజైన్స్ కాకుండా చూడండి. బ్యాక్ నెక్ కూడా డిఫరెంట్ షేప్, హ్యాండ్ కూడా ఎక్కువ స్కాలప్ అడుగుతున్నారండి ఇప్పుడు. ఇది కూడా చూడు, హై నెక్ కే ఇక్కడ మిడిల్ లో హోల్, పైన ఓపెన్ ఉండదు. ఎల్బో హ్యాండ్ ఇచ్చే మనము ఇది వచ్చేసి ఎక్కువ ఇప్పుడు మైసూర్ సిల్క్ ట్రెండీగా ఉంది కదండి. బార్డర్ ఒక సైడ్ మిగిలిన బార్డర్ ని ఇక్కడ మిడిల్ లో యాడ్ చేసేసి ఫ్రంట్ డీప్ షేప్ ఇచ్చేసి పైన చిన్న కుచ్చి ఇచ్చేసాం చూడండి. సారీ అంతా ఇలా బుటీ వస్తాయండి. మనం ఓన్లీ నెక్కు ఇలా కంప్యూటర్ వర్క్ ఇచ్చేసాం చూడండి స్కాలప్ తోనే. ఫ్రంట్ బ్యాక్ ఇలా హ్యాండ్ అంతా చిన్ని స్కాలప్ అండి. డిఫరెంట్ నెక్ షేప్ లో మనము ఇలా ఇక్కడ ఎడ్జెస్ లో చూడండి, కింద పార్ట్ వచ్చేసి ఇక్కడ అన్ని నెక్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఇచ్చేసాము. ఫ్రంట్ నెక్ కూడా చూడండి, ఇక్కడ కూడా మనం డిఫరెంట్ షేప్ ఇచ్చేసాం. ఇక్కడ స్కాలప్ వచ్చేసి ఇక్కడ డిఫరెంట్ గా వచ్చేస్తుంది. ఎల్బో హ్యాండ్ ఇచ్చేసి డిఫరెంట్ షేప్ ఇచ్చేసుకున్నాం చూడండి. షార్ట్ హ్యాండ్ ఇచ్చేసి ఫ్రంట్ అయితే ఇలా డీప్ షేప్ ఇచ్చేసాం. సింపుల్ షేప్ లో ఎంత డిఫరెంట్ గా వచ్చేసిందో షేప్ కూడా మనకు ఇలా సైడ్స్ కు చూడండి, ఆర్మ్ హోల్ సైడ్ టోటల్ ఇలా స్కాలప్ వెళ్ళిపోయింది. ఫ్రంట్ కూడా ఇలా డిఫరెంట్ నెక్ షేప్ ఇచ్చేసాము. సో ఫ్రెండ్స్ చూడండి, ఇలా డిఫరెంట్ యూనిక్ డిజైన్స్ ఏ ప్యాచెస్ లేకుండా ఇలా కూడా ట్రై చేయండి, అందరికీ యూజ్ అవుతాయి అనుకుంటున్నా. ఇలాంటి మరిన్ని డిఫరెంట్ డిజైన్స్ తో మీ ముందుకు వస్తా. Okay, bye bye friends.